శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మే నెల పదహారో తారీఖు తదనంతరం నుంచి కూడా రాహు కేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి. ఇందులో అసలు నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి గ్రహాలుగా ఈ రాహుకేతువుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. రాహువు కేతువు సంచారంలో మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మా మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే పదహారు తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రాహుకేతువులు ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము, జ్ఞానానికి, అదేవిధంగా నరాలకి, వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నర వ్యవస్థకి సంబంధించినటువంటి గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది. జ్ఞానం ప్రబోధించాలి అన్న కేతు గణము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం. ఇక్కడ రాహువు కేతువు అనేటువంటిది మే పదహారో తారీఖు తదనంతరం నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము, కొంతమందికి అపమృత్యువులు అనేటువంటివి ఏర్పడము, కొంతమంది ఆర్థికంగా నలగడము, మరికొంతమందికి ఆర్థికంగా లాభపడము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే పదహారు తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా, వ్యవస్థపరంగా, శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్నిస్తూ చేస్తూ ఉంటాను. ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతువు అనేటువంటి రెండు గ్రహాలు. ఇందులో రాహువు అనేటువంటిది నైరుతి భాగంలోను, కేతు వాయువ్య భాగంలోనూ ఉంటుంది. ధన ధాన్య అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉచితమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహుకేతువులు దోహదపడుతూ ఉంటాయి. ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతువుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కేతు గణము నవగ్రహాల్లో తొమ్మిదవ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతుంది. కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి, ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చక్కగా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం. తదనంతరము కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి రాహుకేతువులు సమస్తుల్యంతో ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగవు. అంతేకాకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇంతకు ముందు రావలసిన ధనం ఏదైతే ఉందో అది రావడము, కోర్టు వ్యవహారంలో మీదే పై చేయి అవ్వడము, దాంతోపాటుగా అమ్మయ్య ఆనందంగా ఉందా, ఇన్ని రోజులు పడిన కష్టానికి నాకు ఫలితం దక్కింది అనేటువంటి ఒక మానసికమైనటువంటి ఆనందం పొందేటువంటి అధికారం కలుగుతుంది. అంతేకాకుండా రాజకీయంలో కానీ, సినీ రంగంలో కానీ, సంగీత విద్వాంసుల యుక్తంలో కానీ, పిల్లలు కానీ, సంతానం కలగవలసిన వారు కానీ, లేదా గర్భిణీ స్త్రీలు కానీ అనుకున్నటువంటి పనులు అనుకున్నట్టుగా చక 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 మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు జరుగుతూ ఉంటాయి. దీనికి గల కారణము కర్మ. ఇంతకు ముందు మీరు చేసేటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలాల్ని మీరు ఇప్పుడు మే పదహారు నుంచి తినడం అనేటువంటిది జరుగుతుంది. కావున ఈ కర్కాటక రాశి వారు నిత్యము కూడా శ్రీ మాత్రే నమః, శ్రీ మహాదుర్గాయై నమః అని ఉచ్చరించుకోవడం వల్ల మీ యొక్క ఈ ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని తదుపరి దానికి కొనసాగింపుగా చేసుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. విద్యార్థులకి అనుకున్నటువంటి కళాశాలలో ఖచ్చితంగా సీటు వచ్చేటువంటి అవకాశం, మీ ప్రతిభకి గుర్తింపు, అబ్బా ఇతనులాంటి వాడు మన పక్కన ఉండాలి అనేటువంటి మాట, మీ యొక్క చాతుర్యము నచ్చి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకుని ఒక స్థాయి అనేటువంటిది ఏర్పాటు చేసేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి కలుగుతుంది. వీరు నిత్యము అమ్మవారి స్మరణ చేయడము చాలా మంచిది. ఈ కర్కాటక రాశి వారు మే పదహారు నుంచి జూన్ వరకు కూడా నిత్యము ఏదన్నా నల్లటి బొట్టు కానీ లేదా సింధూరాన్ని కానీ ధరించండి. ఇవి రెండూ కూడా మనం ఎదుగుతున్నప్పుడు కోశ పరిమాణాలు రాకుండా అడ్డుకుని మన యొక్క స్థాయిని అలా నిలబడేటువంటి వ్యవస్థను చేసేటువంటి విషయం ఒక్క సింధూరానికి, హనుమంతుడు ధరించినటువంటి సింధూరానికి లేదా నల్లటి కాటుక బొట్టుకు మాత్రమే లభిస్తుంది. కావున కర్కాటక రాశి వారు మే పదహారు నుంచి కూడా సింధూరము లేదా నల్లటి కాటుకను బొట్టుని మాత్రం ధరింపజేయండి. కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము, నక్షత్ర పాదములు రాశి తెలిసిన వారు మాత్రము బుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియజేయడం జరిగింది. ప్రతి నెల కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది. ప్రతి నెల నెల కూడా మన మన రోజు మన శరీరంలో ఏవైతే మార్పులు రోజు జరుగుతున్నాయో అదేవిధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెల కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకుని మీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్కి మీరు సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది. ఇది కేవలము మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు మాత్రం ఇచ్చినటువంటి జాతక పర్యంతం మాత్రమే. పరమేశ్వర అర్పణమస్తు.